మనం ఈ వీడియోలో కొత్తగా ఎవరైతే pindi girni పెట్టాలి అని అనుకుంటున్నారో, మేము కొత్తగా పిండి గిర్నికి సంబంధించిన మిషన్స్ కొనుక్కొచ్చుకోవాలి, తీసుకోవాలి, పెట్టుకోవాలి అని అనుకుంటున్నారో, మేము కొత్తగా pindi girni పెడితే ఎలాంటి మిషన్స్ తీసుకుంటే బాగుంటుంది, ఏ మిషన్స్ ఏ వస్తువులు పడుతుంది అని నన్ను చాలామంది అడగడం జరుగుతుంది. వారందరికీ ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నేను మీ pindi girni Mallesh, మీరు చూస్తున్నారు mallesh pindi girni YouTube channel. Friends, మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరియు పిండి గిర్నికి సంబంధించిన మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ గంట నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను ప్రతిసారి వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీ మొబైల్కు నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ అనేది రావడం జరుగుతుంది. ఆ తర్వాత మన ఛానల్కు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ అనేది మీరు లైక్స్ అనేది ఇవ్వడం లేదు. మీరు లైక్స్ చేస్తే ఎక్కువ శాతం నాకు మన వీడియోస్కు లైక్స్ అనేది ఎక్కువ చేసినట్టయితే ఖచ్చితంగా నాకు మంచి సపోర్ట్ అనేది, మంచి నాకు బలం అనేది ఇవ్వడం జరుగుతుంది. తద్వారా నేను ముందు ముందు మంచి మంచి వీడియోలు అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి మిత్రులు మన వీడియోకు ఎక్కువ శాతం లైక్స్ అనేది ఇవ్వండి. మీరు ఓన్లీ వీడియో చూస్తున్నారు, వదిలేసి పోతున్నారు, స్కిప్ చేయకుండా కూడా చూడండి. ఎందుకంటే మన వీడియో అనేది pindi girni మిత్రులకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క కొత్తగా ఎవరైతే pindi girni పెట్టాలనుకునే వారికి ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్టయితేనే అన్ని రకాల మిషన్లకు, అలాగే స్టీల్ డబ్బా పలడజరు, వాటికి సంబంధించిన జాలీలు, అలాగే ఈ యొక్క మిషన్కి సంబంధించినది నేను టోటల్గా 1 by 1 అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు కొత్తగా ఎవరైతే pindi girni పెట్టాలనుకుంటున్నారో వారందరికీ ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా, ఫార్వర్డ్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి, మన తోటి pindi girni మిత్రులు, మనకు సింగిల్ ఫేస్ లోపల ఇలా సెటప్ అనేది మనకు ఉంది, సింగిల్ ఫేస్ ఉంది. ఆ తర్వాత మనం ఈ వీడియోలో సింగిల్ ఫేస్ నేను చెప్తాను. ఆ తర్వాత వీడియోలో నేను త్రీ ఫేస్ సంబంధించిన ఇలాగే 3 ఐటెంలు అనేది రావడం జరుగుతుంది. అవి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే సింగిల్ ఫేస్కి సంబంధించిన ఈ యొక్క మోటార్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుంది. సింగిల్ ఫేస్ కరెంట్కి సంబంధించిన డీటెయిల్స్ చూడండి. ఇప్పుడు మనకు స్టార్టింగ్ లోపల ఈ యొక్క మనకు atta chakki, stone chakki, old మోడల్కి సంబంధించిన ఈ యొక్క pindi girni అనేది మనకు చాలా నుంచి మార్కెట్లో ఉంది. మనకు తెలిసిన విషయం, ఎక్కువ రోజులు మనం మన తోటి pindi girni మిత్రుల దగ్గర మనం ఈ యొక్క pindi girni అనేది, atta chakki అనేది, స్టోన్ చెక్కి అనేది, రాళ్ళ pindi girni అనేది చూస్తున్నాము మనము. అయితే ఈ వీడియో లోపల నేను సింగిల్ ఫేస్కు నడిచేటువంటిది ఈ యొక్క 14 ఇంచుల pindi girni అనేది మనకు స్టార్టింగ్ లోపల ఉంది. ఈ యొక్క స్టార్టింగ్ లోపల ఉన్నటువంటి ఈ యొక్క pindi girni మనకు ఇది రాళ్లతోటి మనకు నడవడం జరుగుతుంది. లోపల గ్రైండ్ చేయడం జరుగుతుంది. పిండి ఆ యొక్క లోపల గ్రైండ్ అయ్యి మనకు బయటకు రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు ఈ యొక్క pindi girni మనకు పొడి వస్తువులు మాత్రమే పట్టడానికి, మనకు బియ్యం కానివ్వండి, పప్పులు కానివ్వండి, పొడి మక్కలు కానివ్వండి, అలాగే జొన్నలు, గోధుమలు, ఇలా పొడి వస్తువులు, పొడి ఐటమ్స్ అనేది మనకు పట్టడానికి ఈ యొక్క pindi girni అనేది మనకు అవకాశం ఉన్నది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు ఎక్కువ శాతం ఇందులో బియ్యం పట్టడానికి, ఆ తర్వాత పప్పులు పట్టడానికి అనేది అవకాశం అనేది ఉంది. ఎందుకంటే ఇది రాళ్ళది కాబట్టి పప్పులను మంచిగా బద్దలు బద్దలు చేయడానికి మంచిగా డబల్ ఒక పప్పు మనం ఇందులో పోసినట్టయితే మనకు అది బయటకు రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు ఎక్కువ శాతం పప్పులు పట్టడానికి యూజ్ చేస్తారు. చూడండి, వీటికి సంబంధించిన మోటార్ ఇది single phase motor. ఇది సుగుణ మోటార్, ఓల్డ్ మోడల్కి సంబంధించిన సుగుణ మోటార్. ఇది మనకు స్టార్టింగ్ లోపల చాలా రకాల మోటార్లు ఉన్నప్పటికీ మనకు సింగిల్ ఫేస్ లోపల 3 HP motor అనేది మనకు ఈ యొక్క స్టాండ్ పైన మనకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్గా సింగిల్ ఫేస్ లోపల 5 HP motor మనకు క్రాంప్టన్ మోటార్ రావడం జరుగుతుంది. నేనైతే దాన్ని ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తాను, ఎందుకంటే మంచి లోడింగ్ సంబంధించి కెపాసిటీకి సంబంధించి ఉంటుంది కాబట్టి మనకు సింగిల్ ఫేస్కు నడుస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇది ఓల్డ్ మోడల్కి సంబంధించిన పల్వరైజర్. ఇది 3 ఇంచుల వెడల్పుతోటి 6 ఇంచుల పొడవుతోటి మనకు ఉండడం జరుగుతుంది. ఇది మనకు మన తోటి pindi girni మిత్రులు ఇందులోపట కూడా తడి పొడి పట్టే అవకాశం ఉంది. ఇందులోపట తడి బియ్యము, అలాగే అల్లం వెల్లిపాయలు, అలాగే మనకు పచ్చి బియ్యము, మనకు చకినాలు అంటాము, అరిసెప్పలు అంటాము. ఇందులోపట పచ్చి పట్టడానికి బియ్యం అనేది అవకాశం ఉంది. అలాగే పొడి కూడా మనకు ఇందులోపట పసుపు అనేది పట్టడం జరుగుతుంది. మన తోటి pindi girni మిత్రులు ఎక్కువ శాతం ఇందులోపట జాలీలతోటి పసుపు అనేది ఫస్ట్ సారి పసుపు పలగొట్టడము, ఆ తర్వాత మీడియం క్వాలిటీ తీయడము, ఆ తర్వాత పౌడర్ లెక్క పసుపు అనేది బయటకు రావడము, ఇట్లా జాలీలు 1 by 1 ఒక 2 నుంచి 3 మనం జాలీలు వేసుకుంటూ పట్టినట్టయితే మనకు పసుపు అనేది బయటకు రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఇది హెచ్ఎం కంపెనీకి సంబంధించిన బీడ్ మెటల్ బాడీకి సంబంధించిన మిర్చి మిషన్. ఇది ఈ యొక్క మిర్చి మిషన్ అనేది 5 ఇంచులు ఉంటుంది. ఈ సింగిల్ ఫేస్ కరెంటుకు సంబంధించిన ఈ యొక్క మిర్చి మిషన్ అనేది చాలా తలకాయ నొప్పి ఉండడం జరుగుతుంది. ఇందులోపట గంటకు దగ్గర దగ్గర ఒక 20 నుంచి 30 కిలోలు మాత్రమే ఇందులోపట మనము మిర్చి అనేది తీయడం జరుగుతుంది. నన్ను అడిగితే నేను మాత్రం ఇది ఖచ్చితంగా సజెషన్ చేయను, ఇది వద్దంటాను. ఎందుకంటే ఇది చాలా ఇబ్బంది, మన ఇంటి వరకు మాత్రమే పనిచేస్తుంది ఆ యొక్క మిర్చి మిషను. అందులోపట కూడా మనం తడి బియ్యం పట్టడానికి అనేది అవకాశం ఉంటుంది. నేను మన పండగకు సంక్రాంతి కానీ మిగతా పండగలకు నేను అందులోపట తడి బియ్యం పట్టడానికి అనేది ఎక్కువ యూజ్ చేస్తాను ఆ యొక్క మిర్చి మిషన్ లోపల. చూడండి, మన తోటి pindi girni మిత్రులు అలా 3 మిషన్స్ ఒకే సెటప్ పైన ఉండడం జరుగుతుంది. అది ఒక సెటప్ అయితే మనకు చాలా బాగుంటుంది. ఆ తర్వాత అది బెల్ట్ సిస్టమ్ కాబట్టి మనకు బెల్ట్ వేయడము తీయడము ఒకేసారి ఏది నడిచినా మిషన్ ఒకటే నడుస్తుంది కాబట్టి అది మనకు కొంచెం రిస్క్ తోటి కూడుకునేది. అలా సెటప్ అదొకటి ఉంచుకున్నప్పుడు ఎక్స్ట్రా ఇలా ఒక స్టీల్ డబ్బా పల్వరైజర్ మనం మన దగ్గర మన మిషన్ మన pindi girni లోపల ఇలాంటి ఒక మిషన్ ఉంచుకున్నట్టయితే మనకు చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకు రాళ్ళ మిషన్, ఆ యొక్క ఓల్డ్ మోడల్కి సంబంధించిన మిషన్ ప్రాబ్లం అయినను, అందులోపల పప్పులు పట్టడానికైనాను, అలాగే కోళ్ళకు దాన పట్టడానికి, కోళ్ళకు మన ఇది పౌల్ట్రీ ఫామ్ వరకు దాన పట్టడానికి, అలాగే బర్రెలకు, ఆవులకు, పశువులకు కూడా దాన పట్టడానికి అనేది మనకు ఆ యొక్క ఓల్డ్ మోడల్కి సంబంధించిన ఆ యొక్క pindi girni అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఆ యొక్క pindi girni ఓన్లీ మనం దానాలు పట్టడానికి, పొడి మక్కలు పట్టడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. మనకు ఎక్కువ శాతం అయితే పిండి మెత్తగా రావడానికి అవకాశం అనేది ఈ యొక్క స్టీల్ డబ్బా పలాజర్ లోపల మాత్రమే ఉంది. ఎందుకంటే ఇది పిండి మెత్తగా రావడానికి అన్న అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది జాలి సిస్టమ్ కాబట్టి నెంబర్ వైజ్ జాలి ఉంటుంది. ఇందులోపల మనకు ఏ రకమైన జాలి వేసుకున్నట్టయితే మనకు ఆ రకమైన పిండి అనేది బయటకు క్వాలిటీ అనేది మనకు పౌడర్ లెక్క బయటకు రావడం జరుగుతుంది. నేనైతే ఎక్కువ శాతం ఈ యొక్క లేడీస్కి ఇది ప్రిఫరెన్స్ చేస్తాను. ఎందుకంటే ఇది రిస్క్ తక్కువ, మనకు మంచి లాభసాటిగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో చాలా రకాల కంపెనీలు ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఒకప్పుడు సింగిల్ చాంబర్ తోటి రావడం జరుగుతుంది. ఇప్పుడు ప్రెసెంట్గా అప్డేటెడ్ వర్షన్ తోటి మనకు డబల్ చాంబర్ తోటి రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రుడు మీరు ఇలా జాలి సిస్టమ్ చూస్తున్నారు చూడండి, ఇలా జాలీలు వీడి ఒకటి నెంబర్ నుంచి మొదలుకొని వాటికి సంబంధించిన మోడల్కి సంబంధించిన వాటి రకరకాలటువంటి మోడల్కి సంబంధించిన జాలి అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మరొకటి ఏంటంటే ఇప్పుడు మీరు ఒకే స్టాండ్ పైన మూడు మిషన్లు, pindi girni కానివ్వండి, ఓల్డ్ మోడల్స్ పలలేరు కానివ్వండి, mirchi machine కానివ్వండి, ఈ మూడిట్లో ఒకటి మంచి వస్తువు తీసుకున్నట్టే మోటార్తో సహా, అలాగే అదొక సెటప్ ప్లస్ ఈ సెటప్ లోపల మీరు ఖచ్చితంగా మంచి మిషన్, ఈ యొక్క స్టీల్ డబ్బా పలేజర్ లోపల మనకు మార్కెట్లో చాలా రకాల మిషన్లు మనకు అందుబాటులో ఉన్నాయి. అందులోపల దుకాణం వారు మనకు మిల్ స్టోర్ వారు ఏదో అమ్మి మనకు బయట ఇవ్వడం జరుగుతుంది. బయట ఇచ్చేసినామా, పోయినామా, చేతిలో దులుపుకున్నామా, అమ్ముకున్నామా అన్నట్టు ఉంటారు. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మీరు కొత్తగా స్టీల్ డబ్బా పలజర్ ఏ మిషన్ అనేది తీసుకున్నాను కానీ మీరు ఈ యొక్క పిండి గిర్నికి సంబంధించిన మిషన్ ఇదివరకు వారికి తెలిసిన అనుభవం ఉన్న ఆపరేటర్ కానీ అనుభవం ఉన్న pindi girni మన తోటి pindi girni మిత్రుని మీరు తీసుకుపోయినట్టయితేనే మీకు అన్ని రకాలుగా తెలిసేస్తుంది. మీరు కొత్త కొత్తగా pindi girni తెచ్చుకోవాలని చెప్పేసి మీరు మిల్ స్టోర్ వారి దుకాణం దగ్గరకు పోయినట్టుంటే ఖచ్చితంగా వారు ఏదో ఒక మిషన్ మీకు ఇవ్వడం, ఆ తర్వాత వాటికి మీకు ప్రాబ్లమ్స్ రావడము, వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళు మిషన్స్ అమ్మినామా మన గేటు దాటి బయటకైనామా అన్నట్టు ఉంటారు. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మీరు ఖచ్చితంగా అన్ని రకాల మిషన్స్ తెలుసుకున్న ఐటెం తెలిసి ఉన్న ఐటమ్స్ తెలిసి ఉన్న పర్సన్ క్యాండిడేట్ను ఆ యొక్క pindi girni ఓల్డ్ అనుభవం ఉన్నటువంటి pindi girni మిత్రుని మీరు తీసుకోపోయినట్టయితే మీకు ఈ మిషన్ మంచిది, ఈ మోటార్ మంచిది, ఈ మిషన్ అయితే చాలా బాగుంటుందని చెప్పేసి మీకు తను చెప్పడం జరుగుతుంది.